నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో వారంలో మూడో రోజు బుధవారం. సో నిన్న స్టాక్ మార్కెట్స్ లాభాల్లోనే ముగిశాయి. సో ఏంటంటే తప్పనిసరిగా ఈరోజు కూడా లాభాల్లో ఉంటాయనే తప్పనిసరిగా మనం ఆశావాహ దృక్పథంతో మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. సో ఈరోజు మీకు తెలుసు కదా, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మాట్లాడి స్టాక్ మార్కెట్లో మీకు సూచనలు సలహాలు తీసుకోవాలంటే ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, రెండు నెంబర్స్. ఆ నెంబర్స్లో కాల్ చేసి మీరు వారితో మాట్లాడి మీ సూచనలు సలహాలు తీసుకోవచ్చు. అయితే మీరు మొబైల్లో మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా మీ టీవీని మ్యూట్ చేయాలి. మీరు టీవీని మ్యూట్ చేస్తేనే మీకు వినపడుతుంది, లేకపోతే ఏంటంటే మీకు రెండు వైపులా మాట్లాడుతుంటే మీకు ఏంటంటే తప్పనిసరిగా కన్ఫ్యూజన్ ఉంటుంది, మాకు కూడా మీ మాట సరిగ్గా వినపడే అవకాశం లేదు. మరో ఏంటంటే అది కాల్ కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దయచేసి అది ఫాలో కండి అని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా ఇప్పుడు మీ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఈ కార్యక్రమం తర్వాత వారితో మీరు మాట్లాడి వారి సలహాలు సూచనలు తీసుకోవచ్చు. ప్రైమ్ నైన్ ఇది మీకు అందిస్తున్న ప్రత్యేక సదుపాయం. మరి నిర్ణయం మరి మీదే. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్పెషల్ గెస్ట్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గుడ్ మార్నింగ్ మేఘా వెంకట గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
Yes sir, welcome to the program sir.
Thank you sir.
Yes sir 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 so sir so ఈ రోజు సార్ మరి ఏంటంటే స్టాక్ మార్కెట్ నిన్న అయితే ఏంటంటే సార్ లాభాల్లోనే ముగిశాయి. సో సార్ ఈవేళ ఎట్లా ఉండబోతుంది సార్ రాబోయే నాలుగైదు గంటల్లో?
ఈ రోజు కూడా అంటే ఈ వీక్ కొద్దిగా పాజిటివ్లోనే ఉండటానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయండి.
Yes sir.
చాలా రోజుల తర్వాత మనకి ఎఫ్ఐఐస్ నెట్ బయ్యర్స్ అయ్యారు. సో నిన్న చూసుకుంటే మనకి more than two thousand crores బయింగ్లోకి వచ్చారండి.
సార్
సో చాలా రోజుల తర్వాత వాళ్ళు పాజిటివ్గా మన మార్కెట్ల మీద ఉండటం అనేది చాలా సుపరిణామమే.
సార్
సో ఈ వీక్ వరకు చూసుకుంటా ఉంటే ఈ వీక్ మనకి అంత పాజిటివ్లోనే క్లోజ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయండి.
రైట్ సార్. సార్ మళ్ళీ దీని మీద కూడా మళ్ళీ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఒక కాలర్ లైన్లో రెడీగా ఉన్నారండి. గుడ్ మార్నింగ్ మహేశ్వర్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు నుండి.
సార్ నమస్తే సార్.
ఎస్ సార్, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
సార్ వెంకట గారికి నమస్తే సార్. మాసిప్ కానీ మైండ్ టెక్ కానీ ఆ రేట్లో ఏది తీసుకోవచ్చు sir?
నమస్తే
Fresh entry
sir, మళ్ళీ ఒకసారి రిపీట్ చేయగలుగుతారా?
Mass chip or Mind Tech sir, M I N D T E C K.
Mind Tech, okay
ఆ రెండింటిలో ఏది తీసుకోవచ్చు? ఇంకోటి జెన్ టెక్నాలజీ పంతొమ్మిది వందలు ఉన్నాయి సార్, దాన్ని ఏం చేయమంటారు?
okay okay
రెండోది ఏంటి sir?
Gen technology
Zen Technologies.
Gen technology.
పంతొమ్మిది వందల్లో ఉన్నాయి సార్.
సో మీరు రెండిట్లో మాస్ చిప్ అయితే బెటర్గా ఉందండి. రెండిట్లో మాస్ చిప్ తీసుకోండి.
Sir
అలాగే జెన్ టెక్నాలజీస్ వచ్చేసి మీకు పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో ప్రస్తుతం ట్రేడ్ అవుతుందండి. హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. జెన్ టెక్నాలజీస్ పెరుగుతుందండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం లైట్గా bearish ఉన్నా కూడా తిరిగి మళ్ళీ పెరుగుతుంది, హోల్డ్ చేయండి.
sir okay okay sir.
Right sir.
Right.
Sir అదండి ఈ సూచన. సో సార్ సో సార్ అంటే ఏంటంటే ఇప్పుడున్న దాంట్లో ఏంటంటే మార్కెట్ ఎలా ఇంకా ఉండబోతుంది సార్? జనరల్గా ఈ దీని మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు, ఎట్లా ఉండొచ్చు సార్?
సో ప్రస్తుతం మనకి రెండు రోజుల నుంచి గమనిస్తూ ఉంటే IT sector అండి. నిన్న ఈ రోజు కూడా మనకి మార్కెట్ని IT సెక్టరే లీడ్ చేస్తుంది. అందులో ముఖ్యంగా ఇన్ఫోసిస్ అండి. ఇన్ఫోసిస్ ఎప్పుడైతే నిన్న బైబ్యాక్ న్యూస్ అనేది వచ్చిందో దాంతో మనకి మార్కెట్లు అనేవి కొంచెం అంటే ఇన్ఫోసిస్తో పాటుగా మిగతా IT companies కూడా ఆ ర్యాలీలో పార్టిసిపేట్ చేసినాయి.
సార్ సార్
సో IT sector నిన్న ఈ రోజు కూడా టాప్ గెయినర్గా ఉంది. నిన్న కూడా మోర్ దాన్ టూ పర్సెంట్ ఉంది. ఈ రోజు కూడా almost one point nine three percent పాజిటివ్లో IT sector trade అవుతుంది. సో IT sector కొద్దిగా మనకి ముందు మార్కెట్ను లీడ్ చేసుకుంటూ వెళ్తా ఉంది. దాని వెనకాలే మిగతా మనకి పిఎస్యు బ్యాంక్స్ కానీ, అంటే ఈ రోజు చూసుకుంటే పిఎస్యు బ్యాంక్ దాదాపుగా పాయింట్ సెవెన్ ఎయిట్ పర్సెంట్ పాజిటివ్లో ట్రేడ్ అవుతుంది.
nice sir, nice sir sir
అలాగే మనకి ప్రైవేట్ బ్యాంక్స్ కూడా ఈరోజు పాయింట్ ఫైవ్ సెవెన్, అంటే బ్యాంకింగ్ సెక్టర్, IT sector ఈ రోజు మార్కెట్ను లీడ్ చేస్తున్నాయండి.
రైట్ సార్. సార్ ఈ పాయింట్ దగ్గర మళ్ళీ మాట్లాడదాం Venkat sir. Banking sector, I T sector market lead చేస్తున్నాయి. సో ఆ పాయింట్ దగ్గర మళ్ళీ మాట్లాడదాం సార్. సో సార్ వెంకయ్య చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి. Sir
Hello,
sir good morning sir. Sir నేను ఆడియబుల్లో ఉన్నానా? మీరు వినపడుతుందా సార్?
గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Sir ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
సోలార్ ఇండస్ట్రీస్ అండి. సోలార్ ఇండస్ట్రీస్ పదిహేను వేలలో కొన్నానండి. దీపక్ ఫెర్టిలైజర్స్ పదహారు వందల్లో కొన్నానండి.
ఓకే, దీపక్
ఎంసీఎక్స్ ఈ రేట్లు కొన
ఫస్ట్ స్టాక్ ఏంటి sir?
first sir solar
solar industries, Deepak fertilizers,
Solar industries.
solar industries sir. Yes sir.
Deepak fertilizer
Solar industries వచ్చేసి పదమూడు వందల పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉందండి. మీరు ఎంతలో తీసుకున్నారు?
సార్ మీరు ఏ ఏ రేట్లో కొన్నారు సార్?
పదిహేను వేలు అండి, పదిహేను వేలు.
పదిహేనులో కొన్నారు సార్.
పదిహేను వేలు. సో పదిహేను వేలలో తీసుకున్నారు. ప్రస్తుతం పదమూడు వేల తొమ్మిది వందల అరవై ఏడులో ట్రేడ్ అవుతుందండి. సో సోలార్ ఇండస్ట్రీస్కి మనకి సపోర్ట్ జోన్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందల డెబ్బై దగ్గర సపోర్ట్ జోన్ కనిపిస్తుందండి.
అవును,
పదమూడు వేల ఆరు వందల డెబ్బై అండి. ఇది బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తా ఉంటే యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు అండి. అయితే రీసెంట్గా వచ్చిన results, last three quarter results కూడా అనుకున్నట్టుగా పర్ఫామ్ చేయలేకపోయింది. అందువల్ల మనకి స్టాక్ కొద్దిగా బేరిష్లోకి వస్తుందండి. ఫండమెంటల్గా అయితే చాలా స్ట్రాంగ్ కంపెనీ, ఇబ్బంది ఏమీ లేదు. సో పదమూడు వేల ఆరు వందల డెబ్బై లెవెల్ని మీరు వాచ్ చేయండి. అది బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే అక్కడ యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోండి. అలాగే దీపక్ ఫెర్టిలైజర్స్. సో దీపక్ ఫెర్టిలైజర్స్ ఎంతలో తీసుకున్నారండి?
పదహారు వందలు సార్.
పదహారు వందలు.
పదహారు వందలు తీసుకున్నారు. ప్రస్తుతం పద్నాలుగు వందల ఇరవై ఒకటిలో ఉంది. హోల్డ్ చేయండి సార్. దీపక్ ఫెర్టిలైజర్స్ కొద్దిగా మనకి బుల్లిష్గానే టర్నింగ్ అయింది. సో పెరుగుతుందండి, హోల్డ్ చేయొచ్చండి. Right sir.
Right sir. Sir hold చేయమన్నారు. దీపక్ ఫెర్టిలైజర్స్ కొద్దిగా బులిష్గా ఉందని చెప్తున్నారు. సో సార్ మరో కాల్ రండి. కృష్ణారావు గారు good morning.
Good morning sir Murthy గారు. good Morning Venkat గారు.
Good morning sir.
సార్
గుడ్ మార్నింగ్ అండి.
sir Sola Vineyards four eight ఎయిట్లో ఉన్నాయి సార్. ఇప్పుడు ఏమన్నా యావరేజ్ చేయమంటారా? ఒకటి ఎస్ఎంఎస్ ఫార్మా టూ సెవెంటీ సెవెన్లో ఉంది సార్. ఇప్పుడు ఏమైనా యావరేజ్ చేయాలా?
Sola Vineyards four eight eight sir.
S M S pharma ప్రస్తుతం ఏమి యావరేజ్ చేయొద్దండి. టూ ఫిఫ్టీ ఫోర్లో ఉంది, మీరు టూ సెవెంటీ సెవెన్ అన్నారు కదా, మీ ప్రైస్ దగ్గరలోనే ఉంది కదా, ప్రస్తుతం ఏమి యావరేజ్ చేయొద్దు, హోల్డ్ చేయండి. సోలా వైన్ యార్డ్స్ అయితే మాత్రం యావరేజ్ చేయాలండి. సో టూ నైంటీ దాటిన తర్వాత యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు. టూ నైంటీ దాటిన తర్వాత సోలా వైన్ యార్డ్స్ని యావరేజ్ చేయండి.
రైట్ సార్. సార్ అదండి సార్ కృష్ణారావు గారు సూచన.
ఓకే,
సో సార్ సో అండి అదే మీరు IT అలాగే ఏంటంటే ఇది ర్యాలీలో బాగుంది అని చెప్ చెప్తూ ఉన్నారు కదా సార్. సో సార్ దాని మీద ఒకసారి మనం సార్.
సో మనం చూసుకుంటే గడిచిన వారం రోజుల నుంచి కూడా మార్కెట్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే ముందు మనకి ఆటో సెక్టార్ స్టార్ట్ అయిందండి.
సార్ అవునండి సార్.
ఆటో సెక్టార్ లీడ్ చేసింది, దాని తర్వాత ఎఫ్ఎంసీజీ సెక్టారు, సో ప్రస్తుతం చూసుకుంటే IT sector, అలాగే బ్యాంకింగ్ సెక్టారు.
సార్
దాదాపుగా ప్రతి సెక్టారు కూడా మనకి ఈ ర్యాలీలో పార్టిసిపేట్ అంటే లీడింగ్ లాగా వెళ్తూ ఉన్నాయి.
సార్
సో ఓవరాల్గా చూసుకుంటే మనకి దాదాపుగా అన్ని సెక్టార్లు కూడా కొంచెం పాజిటివ్గా బుల్లిష్గా టర్న్ అయ్యాయండి, పాజిటివ్గా మొమెంటంలోకి వచ్చేసినాయి.
sir right sir.
So
Sir ఇక్కడ ఇక్కడ ఒకసారి మాట్లాడదాం వెంకట వెంకట గారు, ఇద్దరు మూడు కాల్ కాలర్స్ వెయిట్లో ఉన్నారు.
sir
So sir good morning sir.
Good morning sir.
Sir sir సార్తో మాట్లాడండి. ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
ఒకటి ఫైవ్ స్టార్ బిజినెస్ సార్, ఒకటి వీటీ రిటైల్ రిటైల్ సార్.
రెండు ఫ్రెషా లేదంటే హోల్డింగ్ అండి?
బై చే బై చేసినాను సార్, లాస్ట్లో
ఎంతెంత రేట్స్
సార్.
చెప్పండి. రేట్స్ ఏ స్టాక్ ఎంత ఎంత రేట్లో కొన్నారు?
వీటి వి టూ రిటైల్ పద్దెనిమిది వందల యాభై కొన్నా. ఇంకోటి ఫైవ్ స్టార్ సార్ ఐదు వందల ముప్పై ఐదు వందల యాభై కొన్నా.
Okay sir.
Sir five star వచ్చేసి మనకి కొంచెం బేరిష్లోనే ఉందండి. అయితే మీరు కొన్న ప్రైజు ఐదు వందల యాభై, ఇప్పుడు ఉన్న ప్రైస్ ఐదు వందల ముప్పై ఏడు, దాదాపుగా మీ ప్రైస్ దగ్గరే ఉంది కాబట్టి పెద్దగా వరీ అవ్వక్కర్లేదండి, హోల్డ్ చేయండి. ఐదు వందల పది రూపాయల దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది ఫైవ్ స్టార్ బిజినెస్లో. ఆ సపోర్ట్ బ్రేక్ అవనంత వరకు కూడా మీరు హోల్డ్ చేయొచ్చు. ఇప్పుడే కొద్దిగా బుల్లిష్లోకి అంటే వెరీ షార్ట్ టర్మ్లో బుల్లిష్లోకి ట్రెండ్ చేంజ్ అయిందండి చాలా రోజుల తర్వాత. సో హోల్డ్ చేయండి సార్, మీ ప్రైస్ దాటి కొంచెం పైకి వెళ్తుందని ఇబ్బంది ఏం లేదు. అయితే షార్ట్ టర్మ్లో ఆరు వందలు టార్గెట్ దగ్గర మాత్రం ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి. వీటూ రీటైల్ వచ్చేసి ఇంకొంచెం కిందకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో వీటూ రీటైల్ దగ్గర వీటూ రీటైల్కి వచ్చేసి పదిహేను వందల డెబ్బై దగ్గర మనకి సపోర్ట్ జోన్ ఉందండి. సో పదిహేను వందల డెబ్బై సపోర్ట్ జోన్ కనుక బ్రేక్ అయితే మళ్ళీ మనకి నెక్స్ట్ ఇంకా డౌన్ సైడ్ వచ్చేస్తుందండి. సో దాదాపుగా మనకి ఆల్మోస్ట్ పద్ పద్నాలుగు వందల వరకు కూడా రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో పదిహేడు వందల డెబ్బై సపోర్ట్ జోన్ బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే మనం యావరేజ్ ప్లాన్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చండి.
Right sir right sir. Sir మరో కాలర్ లైన్ లైన్లో ఉన్నారండి. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి, బెంగళూరు నుండి.
సార్ ట్రిపుల్ సిఎల్ ఒకటేనండి తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకోటి విక్రమ్ సోలార్ అండి, ఇది తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకోటి ట్రిపుల్ సిఎల్లో సుధా డాక్టర్ సుధామూర్తి ఇన్వెస్ట్ చేశారన్నారు, అది ఎంతవరకు నిజం అన్నది కొంచెం అది ఒకటి చెప్పండి సార్.
సార్ ఫస్ట్ స్టాక్ ఏమన్నారు,
ట్రిపుల్ సిఎల్ అండి, సిసిసిఎల్,
ట్రిపుల్ సిఎల్
స్పెల్ చేయగలుగుతారా?
సిసిసిఎల్, మూడు సీలు అండి, ఎల్.
ఓకే, Consolidated construction consortium.
అంటే రెండే కనిపిస్తుంది.
అవునండి.
ఎందువలనంటే మీరు ట్రిపుల్ సి అన్నారు, మా దగ్గరికి వచ్చేసరికి ఆ వాయిస్ బ్రేక్ అయిపోయి వేరేలాగా వినపడుతుంది, అందువలన ప్రొనౌన్స్ చేయమన్నాను.
ఎస్,
సో దీంట్లో సుధామూర్తి గారు ఇన్వెస్ట్ చేశారు అనే న్యూస్ ఏదో వచ్చింది అన్నారు. నాకైతే దాని మీద సమాచారం లేదండి, నాకు ఐడియా లేదు. సో మీరు దీంట్లో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేద్దాం అనుకుంటే నేనైతే సజెస్ట్ చేయనండి, అవాయిడ్ చేయండి ఈ స్టాక్ని. విక్రమ్ సోలార్ తీసుకోవచ్చండి, విక్రమ్ సోలార్ ఇబ్బంది ఏమీ లేదు. మనకి లిస్టింగ్ అయిన తర్వాత మన రీసెంట్గా ఇరవై ఆరు ఆగస్టున లిస్టింగ్ అయిందండి. లిస్టింగ్ అయిన తర్వాత నుంచి కూడా బాగా పెరుగుతూ ఉంది. మూడు వందల ముప్పై ఎనిమిది దగ్గర మనకి లిస్టింగ్ ప్రైస్ అండి. అక్కడి నుంచి కూడా కంటిన్యూస్గానే పెరుగుతూ ఉంది. ఈ రోజు కూడా చూసుకుంటే గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి ప్రస్తుతం పన్నెండు పర్సెంట్ ప్రాఫిట్లో ట్రేడ్ అవుతుందండి. కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు.
రైట్ సార్, రైట్ అండి. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. రాజేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి Sir, Meka Venkata గారికి నమస్తే సార్.
Yes sir.
నమస్తే అండి.
సార్ ఆర్ఈసి ఐదు వందల అరవై రూపాయల్లో ఉన్నాయి సార్ ఒక వంద షేర్లు. దీని గురించి కొంచెం చెప్పండి సార్.
Okay
అలాగే సిల్వరు మీరు తొందరలోనే, అంటే తొందరలో అంటే ఒక టైం ఒక సంవత్సరం సంవత్సరంలో రెండు లక్షలు పోయింది అన్నారని చెప్పి నేను ఈటీఎఫ్ కొన్నా సార్, వంద రూపాయల దగ్గర ఈటీఎఫ్ సిల్వర్ ఈటీఎఫ్ కొన్నా sir.
okay
మళ్ళీ ఈ రేట్లో ఏమన్నా యావరేజ్ చేసుకోవచ్చా కొంచెం చెప్పండి సార్, సిల్వర్ ఈటీఎఫ్ గురించాను REC.
okay silver E T F అయితే మాత్రం డెఫినెట్గా మీరు యావరేజ్ చేసుకోవచ్చండి, యావరేజ్ చేసుకోవచ్చు, హోల్డ్ చేయొచ్చు. మనకి లక్షా పాతికి కూడా వెళ్ళిపోయింది. మీరు తీసుకున్నప్పుడు ఎంత ఉంది?
సిల్వర్ ఈటీఎఫ్ వంద రూపాయల్లో తీసుకున్నా సార్, అప్పుడు లక్ష రూపాయలు కూడా లేదు సార్.
అప్పుడు అదే ఎనభై వేలు తొంభై వేలు ఉండి ఉంటుంది.
మీ మీరు చెప్పారని తీసుకున్నా సార్ అప్పుడు.
ఇప్పుడు లక్ష పాతికి వెళ్ళింది. సో ఆర్ఈసీ లిమిటెడ్ వచ్చేసి సిల్వర్ ఈటీఎఫ్ ప్రస్తుత ప్రైస్లో కూడా మీరు యావరేజ్ చేసుకోవచ్చు, అడిషనల్ యూనిట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఆర్ఈసీ లిమిటెడ్ ఆర్ఈసీ లిమిటెడ్ వచ్చేసి ఐదు వందల డెబ్బైలో తీసుకున్నానన్నారు. సో ప్రస్తుతం యావరేజ్ ఏం చేయొద్దండి, కొంచెం ట్రెండ్ ఇంకా చేంజ్ అవ్వలేదు. మీరు యావరేజ్ ప్లాన్ చేద్దాం అనుకుంటే మాత్రం ఈ ప్రైస్లో వద్దు, నాలుగు వందలు దాటిన తర్వాత యావరేజ్ చేయండి. ప్రస్తుతం మూడు వందల డెబ్బైలో ఉంది, నాలుగు వందలు దాటి నాలుగు వందల జోన్ దాటితేనే మనకి బుల్లిష్నెస్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. నాలుగు వందలు దాటిన తర్వాతే మీరు యావరేజ్ అనేది చేయొచ్చండి.
రైట్ సార్, రైట్ అండి. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. శర్మ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం sir. First Source Solutions, Fortis Health Care ఈ రెండు హోల్డ్ చేస్తున్నాను సార్. అట్టే పెట్టుకోవచ్చా లేకపోతే అమ్మేసుకోవచ్చా?
First Source Solutions.
First Source Solutions, రెండోది
Fortis Health Care.
Fortis Health Care. Okay,
అవునండి.
రెండు ఎప్పుడు ఎంతలో తీసుకున్నారండి?
Two hundred.
First source two హండ్రెడ్లో తీసుకున్నారా?
అవునండి.
హోల్డ్ చేయండి సార్, పెరుగుతుందండి, హోల్డ్ చేయండి. తర్వాత ఫోర్టీస్ ఎంతలో తీసుకున్నారు?
ఓకే,
ఇది కూడా హోల్డ్ చేయొచ్చు sir.
Two hundred.
హోల్డ్ చేయండి సార్, ఫోర్టీస్ కూడా హోల్డ్ చేయండి.
Okay sir, thanks.
Thank you.
Sir. So sir అది అయితే ఏంటంటే ఇప్పుడు ఉన్న దాంట్లో సార్ నిఫ్టీ కూడా ఏంటంటే సార్ నిఫ్టీ కూడా పాజిటివ్గానే కనిపిస్తుంది కదా సార్. సో ఈ పొజిషన్లో సార్ జనరల్గా ఏంటంటే బాగానే ఉండి ఉండొచ్చా? అంటే ఇప్పుడు IT అలాగే ఏంటంటే మిగిలిన వాటి ఆటో అలాగే ఇంకే రంగాల్లో ఏమైనా మనం చూసే అవకాశం ఉంటుందా?
సో నిఫ్టీ చూసుకుంటే ఈరోజు ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్క్ని మళ్ళీ క్రాస్ చేసిందండి చాలా రోజుల తర్వాత మీరు గమనిస్తే.
అవును సార్. అవును సార్.
సో ఆల్మోస్ట్ మనం చూసుకుంటే
sir
ten ten trading days అండి, టెన్ ట్రేడింగ్ డేస్ ఇరవై ఆరు ఆగస్టు తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం ఈ రోజే ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్క్ని అయితే క్రాస్ చేసింది.
ఓ ఎస్ సార్.
మూర్తి గారు మీకు గుర్తుంటే మనం లాస్ట్ లాస్ట్ వీక్ నుంచి కూడా చెప్పుకుంటానే ఉన్నాం, ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై దాటింది అంటే మాత్రం పైకి వెళ్ళిపోతుంది అని.
అవును సార్. అవును అవును సార్. అవును
సో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై క్రాస్ చేసుకుని మనకి నిన్న ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిదిలో క్లోజ్ అయిందండి. మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం, ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై పైన క్లోజ్ అయితే బుల్లిష్ అయినండి.
సార్ సార్ అవును సార్.
నిన్న అరవై ఎనిమిదిలో క్లోజ్ అయింది, పైన క్లోజ్ అయింది బుల్లిష్. ఈ రోజు చూసుకుంటే గ్యాప్ అప్తో ఓపెన్ అయింది, ఇరవై ఐదు వేల మార్క్ని కూడా క్రాస్ చేసింది.
టచ్ చేసి అవును సార్.
సో నిఫ్టీ అనేది పాజిటివ్లోకి అంటే పాజిటివ్ టెరిటరీలోకి అయితే వచ్చిందండి. ఎనిమిది వందల అరవై ఎప్పుడైతే దాటిందో పాజిటివ్ టెరిటరీలోకి వచ్చినట్లే.
Nice sir, nice sir.
So
ఒక కాలర్ తీసుకుందామా సార్?
ఓకే,
సురేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Yes sir, ఏ ఏ స్టాక్స్ కోసం సార్?
Sir ఇప్పుడు సార్ ఇది స్కై గోల్డ్ అండి, త్రీ వన్ సెవెన్ దగ్గర పర్చేజ్ చేశాను ఒక వన్ ఫిఫ్టీ షేర్స్. అవి ఏమన్నా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే ఇంకా ఏమన్నా తగ్గుతుందా సార్?
స్కై గోల్డ్ కదా?
అవును సార్.
ఎంతలో తీసుకున్నారు sir Sky Gold?
Three one three one seven one fifty shares sir.
Three one seven. Okay okay, hold చేయండి సార్. కొంచెం బేరిష్ ట్రెండే ఉంది కానీ బట్ అంత బేరిష్ ఏం కాదు, మీరు హోల్డ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం two eighty three point two జీరోలో ఉంది, హోల్డ్ చేయండి. మనకి డౌన్ సైడ్ సపోర్ట్స్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ దగ్గర ఉన్నాయండి స్కై గోల్డ్కి. సో టూ ఫార్టీ ఫైవ్ రీసెంట్గా టూ ఫార్టీ ఫైవ్ జోన్ కూడా టచ్ చేసింది. టూ ఫార్టీ ఫైవ్ నుంచి మళ్ళీ తిరిగి పెరుగుతూనే ఉంది. సో ప్రస్తుతం అయితే షార్ట్ టర్మ్లో బుల్లిష్గానే ఉంది, హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు. ఒకవేళ కిందకు వస్తే యావరేజ్ ప్లాన్ చేయాలి.
రైట్ సార్. సార్ మరో కాలర్ అండి, నరేష్ గారు నెల్లూరు నుండి. గుడ్ మార్నింగ్ నరేష్ గారు.
నమస్తే అండి సార్, నేను ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాను అండి ఎవ్రీ మంత్ ట్వంటీ థౌజండ్ లాగా సెక్టర్ వైజ్ ఇండెక్స్లోని ఒక ట్వంటీ ఇయర్స్ వరకు.
సార్.
అది బెస్టా, ఈటీఎఫ్లో బెస్ట్ అంటారా, మ్యూచువల్ ఫండ్స్ బెస్ట్ అంటారా?
ఈటీఎఫ్లో ఏ ఈటీఎఫ్ అండి?
అంటే
నిఫ్టీనా?
నిఫ్టీ బీస్ నెక్స్ట్ ఉంటాయి కదా, నెక్స్ట్ నిఫ్టీ ఫిఫ్టీ వాటిలోనే అలాగా ట్వంటీ థౌజండ్ లాగా అలాగా వేరు వేరే రేషియోలో చేస్తున్నాను ఎవ్రీ మంత్.
ఓకే,
అది ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో అమ్మి మనం సెల్ చేసేటప్పుడు లిక్విడ్ ఇష్యూ వస్తుంది అన్నట్టు అంటున్నారు. అది బెస్ట్ అంటారా లేకపోతే మ్యూచువల్ ఫండ్ బెస్ట్ బెస్ట్ అంటారా? వీటిలో ఆప్షన్
లిక్విడిటీ ఇష్యూ ఏముండదు కానీ సార్, ఒకటి మీ ఏజ్ ఎంత అండి?
నాది ఫార్టీ టూ అండి, ట్వంటీ ఇయర్స్ వరకు ఉంచుతాను అది.
ఫార్టీ ఫార్టీ టూ కాబట్టి మీరు బ్యాలెన్స్డ్ రిస్క్ అనేది తీసుకోవచ్చు.
సార్
మీరు ఇప్పుడు ఏదైతే ట్వంటీ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఈటీఎఫ్లో, దాన్ని అట్లానే కంటిన్యూ చేస్తారు.
సార్
ట్వంటీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్కి రండి.
సో పదివేలు ఇన్వెస్ట్ చేసుకుంటే వెళ్ళండి ఈటీఎఫ్లో. మిగతా పదివేలు తీసుకెళ్ళి మీరు రిస్క్ ఉండే ఈక్విటీస్లో పెట్టండి. అంటే మా మ్యూచువల్ ఫండ్సే, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో కొంచెం రిస్క్ ఉండే వాటిలో పెట్టండి. ఎందుకంటే మీ వయసు కొద్దిగా రిస్క్ తీసుకోవచ్చు, బ్యాలెన్స్డ్గా రిస్క్ తీసుకోవచ్చు. స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్లో ఒక ఐదు వేలు, అలాగే మల్టీ క్యాప్ లేదా ఫ్లెక్సీ క్యాప్ అని కూడా పేరు మార్చారు, మల్టీ క్యాప్ కానీ ఫ్లెక్సీ క్యాప్ కానీ దీంట్లో ఒక ఐదు వేలు. సో రెండు మ్యూచువల్ ఫండ్స్ అండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మేము పేర్లు చెప్పకూడదు పలానా మ్యూచువల్ ఫండ్ అని, నేను సెక్టర్గా చెబుతున్నాను. స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్లో ఒక ఐదు వేలు, అలాగే ఫ్లెక్సీ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్లో ఒక ఐదు వేలు. కొత్తగా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయండి. మిగతా పదివేలని యాజ్ it ఈస్గా మీరు నిఫ్టీ ఈటీఎఫ్ వాటిలో ఎట్లయితే కంటిన్యూ చేస్తున్నారో అవి కంటిన్యూ చేయండి. ఎందుకంటే అవి one of the safest investment products అండి.
Nice sir, nice nice very very good explanation sir. Sir thank you sir. So nice sir. So sir యాక్చువల్గా ఏంటంటే అదే మీకు మదుపర్లకు ప్రత్యేకమైన గమనిక, మీకు తెలుసు కదా వెంకట్ గారి నెంబర్ కానీ ప్రభు గారి నెంబర్ కానీ తర్వాత దీని మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. సపోజ్ మీరు ఏంటంటే ఇంకా ఫర్దర్ దీని మీద ఇంటిమేషన్ తీసుకోవాలి, ఏదైనా ఏంటంటే సలహా సూచన తీసుకోవాలంటే మీరు వారిని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయవచ్చు. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, లీలాకృష్ణ గారు. సార్ కాల్ డ్రాప్ అయినట్టుంది. సో సార్ సో సార్ అంటే అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సార్ టోటల్గా ఏంటంటే నిఫ్టీ చాలా మంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ మార్క్ శుభసూచకం తప్పనిసరిగా. సో సార్ రాబోయే రెండు మూడు రోజుల్లో లేదంటే ఈ వన్ వీక్ టెన్ డేస్ తర్వాత కూడా ఇంకా చాలా బాగా ఉండి ఉండే అవకాశం ఉండొచ్చు కదా మార్కెట్ సార్ జనరల్గా.
డెఫినెట్గానండి, అదే చెప్తున్నానండి. ఈ వీక్ మనకి పాజిటివ్లోనే క్లోజ్ అవుతుందండి మనకి నిఫ్టీ అనేది. సో బుల్లిష్ టెరిటరీలోకి వెళ్ళింది కాబట్టి మనకి పాజిటివ్లోనే క్లోజ్ అవుతుంది. సో ఈ వీక్ పాజిటివ్గా ఉంది అని అంటే మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ ఈ వీకెండ్ అంటే శుక్రవారం రోజున అనాలిసిస్ చేసుకుని నెక్స్ట్ వీక్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు అండి.
ఏ సార్ రైట్ సార్, తప్పనిసరిగా శుక్రవారం మీరు మీరు మనం ప్రోగ్రాంలో మీతో మాట మాట్లాడి మేము తప్పనిసరిగా will take the advice and all.
Okay,
Sir sir nice sir. So మరో కాల్ రండి, నాగార్జున గారు good morning.
Good morning sir Murthy గారు.
మీ వాయిస్ చాలా లేదండి.
సార్ అవును సార్, అవును సార్.
ఏ సార్ ఎలా బాగున్నారా?
సార్ వెంకట గారు బాగున్నాను sir, బాగున్నాను sir.
Nice nice, thank you thank you sir. Apart from that మన business wise వస్తే చెప్పండి, ఏ ఏ స్టాక్స్ కావాలి?
Sir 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 good morning sir Venkata గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్ జిఎండిసి ఒకటి, ప్రైమ్ ఫోకస్ ఒకటి, అవంతి ఫీడ్స్ ఒకటి, బయింగ్ ప్రైస్ సార్.
సార్ జిఎండిసినా?
అవును sir, G M D C Gujarat mineral development corporation.
Gujarat mineral, okay. Second one
Prime Focus sir, Avanti Feeds,
Prime Focus, okay okay అండి.
Prime Focus, Avanti Feeds.
Avanti Feeds.
Avanti Feeds మూడు.
సో ఈ మూడు కూడా ఫ్రెష్ ఎంట్రీ అండి,
నాగార్జున గారు
బహుశా ఫ్రెష్ ఎంట్రీ అయి ఉండొచ్చు.
అవును సార్, ఫ్రెష్ sir.
Okay,
Okay sir. Nagarjuna గారు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఆ స్టాక్లు దాదాపుగా మనకి మంచి రిటర్న్స్ ఇచ్చే స్టాక్స్ అడుగుతూ ఉంటారండి మూర్తి గారు, మీరు గమనించారు లేదు.
తప్పనిసరిగా, అందుకనే సార్ ఆయన అందుకనే నేను కూడా చేశాను.
తీసుకోవచ్చండి.
Nice
Gujarat mineral development GMDC అనేది మంచి టెక్నికల్ లెవెల్ బ్రేక్అవుట్ అయిందండి. ఐదు వందల ఐదు దగ్గర మంచి టెక్నికల్ లెవెల్ ఉంది. అది బ్రేక్అవుట్ అయ్యి మనకి ప్రస్తుతం ఐదు వందల నలభై నాలుగులో ట్రేడ్ అవుతుంది. సో డెఫినెట్గా ఈ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ అనేది ప్లాన్ చేయొచ్చు.
అలాగే ప్రైమ్ ఫోకస్ కూడా చూసుకుంటే మనకి నిన్న గ్యాప్ అప్ అయిందండి. నిన్న దాదాపుగా మంచి గ్యాప్ అప్గా జరిగింది. అయితే సస్టైన్ అవ్వలేకపోయింది. కానీ నిన్న ఈ రోజు నిన్న దాదాపుగా nine point six five percent అప్లో close అయింది. ఈ రోజు ఆ గ్యాప్ అప్ని సస్టైన్ చేసుకుంటా పాజిటివ్లోనే ట్రేడ్ అవుతుంది కాబట్టి మీరు ప్రైమ్ ఫోకస్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయొచ్చు. అలాగే అవంతి ఫీడ్స్, అవంతి ఫీడ్స్ వచ్చేసి మనకి సెవెన్ నైన్టీన్లో ట్రేడ్ అవుతుందండి. ఈ రోజు కూడా గ్యాప్ అప్తో ట్రేడ్ అవుతుంది. సో కరెంట్ ప్రైస్లో కూడా ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. వారు అడిగిన మూడు కూడా, నాగార్జున గారు అడిగిన మూడు కూడా మనం అంటే ఎంట్రీ తీసుకోవచ్చు అని చెప్పొచ్చు.
Right sir, nice nice. So Nagarjuna గారు అదే అండి, అదే సమాచారం. సో సార్ తప్పనిసరిగా మీరు మేము మాట మేము వింటూ ఉండాలి ఒకటి. ఇంకోటి అంటే మేమేంటంటే ఎప్పుడైనా వచ్చే రోజుల్లో కూడా అంటే మేము ఒక దీని మీద ఏంటంటే ఒక ఫోకస్ ఇవ్వాలని చిన్న చిన్న వర్క్షాప్లా కండక్ట్ చేయాలనే ఉద్దేశం అయితే ఉండింది మాకు, ప్రజలకు అవగాహన కల్పించాలని. అట్లాంటప్పుడు మీ సహాయ సహకారాలు తప్పనిసరిగా కావాలి. సో మేము టచ్లో ఉంటాం మీతోటి. ఏం సార్? సో సార్ మీకు ఏంటంటే మా నెంబర్ అదంతా మీకు తెలుసు కదా, ఈ నెంబర్ చెప్పి కూడా మా నెంబర్ కనుక్కుని ఉండొచ్చు. సార్ మరో కాలర్ లైన్లో ఉండండి. వంశీ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
ఎస్ సార్, ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
మనకి యాక్చువల్గా ఇప్పుడు ఈ రీసెంట్గా వచ్చిన Mangal electrical India limited I P O, దాని పొజిషన్ సంగతి ఏంటో చెప్పరా?
I P O
ట్రేడ్ అవుతుంది కానీ కొంచెం అప్ అండ్ డౌన్లో వెళ్తుంది.
రీసెంట్ ఐపీఓ కదండి అది,
అవునండి,
సో ఆ ఐపీఓ పేరు ఒక్కసారి చెప్తారండి?
Mangal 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 electrical
Mangal, okay okay okay
Mangal electrical industries sir,
Mangal and electrical India limited industries limited.
India limited.
Okay.
okay okay industries limited అండి, ఎంఈఐఎల్. మీకు ఐపీఓలో అలాట్ అయిందండి?
ఐపీఓలో అలాట్ అయింది సార్, మొన్న కూడా అడిగారు సార్, ఇది ఐపీఓలో అలాట్ అయింది సార్, ఒక నాలుగు రోజుల క్రితం అడిగారు సార్.
ఓకే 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 మనకి ఐపీఓ అంటే లిస్టింగ్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై ఆరులో లిస్ట్ అయిందండి. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున, ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున లిస్ట్ అయిన ఐపీఓ అండి ఇది. సో లిస్ట్ అయిన తర్వాత దగ్గర నుంచి కూడా చూసుకుంటా ఉంటే అప్స్ అండ్ డౌన్స్ వెళ్తానే ఉందండి.
సార్.
వారు అన్నట్లుగా అప్స్ అండ్ డౌన్స్ వెళ్తానే ఉంది. అయితే ఐపీఓ సబ్స్క్రిప్షన్ కనుక మనం చూసుకుని ఉంటే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయర్స్ వచ్చేసి చాలా తక్కువ పర్సెంటేజ్ అండి, కేవలం లెవెన్ టైమ్సే సబ్స్క్రైబ్ చేశారు.
ఓ ఓకే, crucial.
అలాగే NIIs కూడా, నాన్ ఇన్స్టిట్యూషనల్ బయర్స్ కూడా కేవలం నైన్టీన్ పర్సెంట్ నైన్టీన్ టైమ్సే సబ్స్క్రైబ్ చేశారు. రీటైలర్స్ అయితే అసలు దీని మీద ఇంట్రెస్టే చూపించలేదండి, కేవలం ఫైవ్ టైమ్సే సబ్స్క్రైబ్ చేశారు.
ఓకే,
అంటే క్యూఐబీలు కానీ ఎన్ఐఎల్ కానీ అలాగే రీటైల్ ఇన్వెస్టర్స్ కానీ ఈ కంపెనీ మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదండి.
interest చూపించలేదు, ఫండ్ ఫండమెంటల్స్ చూసుకుని ఉంటారు వాళ్ళు.
సో ఓవరాల్గా చూసుకుంటే మనకి ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే మనకి స్టాక్ కొంచెం బేరిష్నెస్గా ఇంకా కొంచెం కిందకి రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు.
ఎస్ సార్, ఎస్, అలాగే సార్.
ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారం అయితే కొంచెం కిందకి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ప్రైస్ కొంచెం హై అనే ఉద్దేశంతో ఈ ప్రైజ్లో ఎవరు కొనట్లేదండి. కొంచెం డౌన్ అంటే ఒక ఫోర్ ఫిఫ్టీ ఆ జోన్కి ఏదన్నా వచ్చినప్పుడు మళ్ళీ buying levels four fifty zone దగ్గర మనకి ఎక్కువగా ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి.
మరి ఇప్పుడు ఏదైనా యావరేజ్ ప్లాన్ చేసా సార్, దాని మీద ఎలాంటి పాసిబిలిటీ ఉంటుందా లేదంటే ఎట్లా కావాలి? జస్ట్
ఇప్పుడు యావరేజ్ చేయడానికండి అది ఓపెనింగ్ మనకి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ అండి లిస్టింగ్ ప్రైస్, ప్రస్తుతం ఫైవ్ ఫిఫ్టీ త్రీలో ఉంది. ఎందుకు ఇప్పుడు మనం యావరేజ్ చేయడం, అదే ప్రైస్ దగ్గర ఉంది కదా.
ఓకే, చేయలేదు వైజ్ కాదు. Okay, right sir, right sir. అదండి సార్ సూచన.
రైట్
సో సార్ సో సార్ మరో కాల్ అండి, యుగంధర్ గారు. నమస్తే అండి యుగంధర్రావు గారు.
అవునండి, నమస్తే, good morning sir.
Yes sir,
Sir, good morning, చెప్పండి.
సార్, ఆర్బీఎల్ బ్యాంక్ తీసుకోవచ్చా sir? One ఇయర్కి?
RBL bank లాంగ్ టర్మ్ కోసం అండి.
వన్ ఇయర్ అండి.
అక్యుములేషన్ స్టార్ట్ చేయండి సార్. అంటే మీరు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దు. ప్రస్తుతం అంటే రెండు వందల డెబ్బై అనేది సైకలాజికల్ లెవెల్, అది బ్రేక్ చేసుకుని పైన ట్రేడ్ అవుతుంది రెండు వందల డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది ఐదులో. కాకపోతే ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి తీసుకోవద్దండి. రీసెంట్గా వచ్చిన రిజల్ట్స్ మనకి అనుకూలంగా లేవు. సో అందువల్ల కొంచెం మనకి స్టాక్ అనేది కన్సాలిడేషన్ జోన్లోనే కనిపిస్తుంది. ఈవెన్ దో మనకి బ్రేక్అవుట్ జరిగినా క్వాంటిటీ కొంచెం తగ్గించి తీసుకోండి. తిరిగి పెరుగుతూ ఉంటే క్వాంటిటీని యాడ్ చేసుకోండి.
right sir, right sir. Sir మరో కాల్ రండి, మహేష్ గారు good morning.
నమస్తే సార్ మూర్తి గారు, good morning.
Yes sir, sir sir ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
వెంకట్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఇది భారత్ గ్లోబల్ డెవలపర్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి హలో సార్, ఇంకొకటి టిటాగర్ టిటాగర్ రైల్ సిస్టమ్, రెండు షార్ట్ కోసం బై చేయొచ్చా sir?
చెప్పండి ఇంకోటి. Bharat electrical Titagarh sir.
so రెండు
Bharat global developer,
Bharat global
Bharat global developer.
Bharat global అండి.
అవును సార్,
ఓకే, భారత్ గ్లోబల్, ఇంకోటి Titagarh,
Titagarh.
Titagarh rail, Titagarh rail, Titagarh rail sir.
రెండు ఫ్రెష్ ఎంట్రీ అండి. So Bharat global వచ్చేసి అవాయిడ్ చేయండి సార్. ఇది కంటిన్యూస్గా మనకి అప్పర్ సర్క్యూట్ లేదా లోవర్ సర్క్యూట్లో వెళ్తున్న స్టాక్ అండి. కొంచెం దీన్ని అవాయిడ్ చేయడమే బెటర్ అండి. ఈరోజు నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదులో ట్రేడ్ అవుతుంది. ఇది సర్క్యూట్స్ మీదే వెళ్తుందండి, up and down. So avoid చేయండి సార్. టిటాగర్ వచ్చేసి అక్యుములేషన్ చేసుకోవచ్చు సార్. అక్యుములేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు, ఎందుకంటే నైన్ హండ్రెడ్ సైకలాజికల్ మార్క్ని బ్రేక్ చేసింది. సో అక్యుములేషన్ చేయొచ్చు అండి. అంటే అక్యుములేషన్ అనేసరికి ఒకేసారి తీసుకోకూడదు స్టాక్స్. మీరు ఒక పది స్టాకులు కొనాలనుకుంటే ఇప్పుడు ఒక ఐదు తీసుకోండి, మళ్ళీ కొద్దిగా పెరిగిన తర్వాత రిమైనింగ్ ఐదు యాడ్ చేయండి. Right sir.
Right sir. So sir మరో కాల్ రండి సార్. గుడ్ మార్నింగ్ లీలాకృష్ణ గారు.
నమస్తే అండి.
ఎస్ సార్, ఏ స్టాక్స్ కోసం?
వాల్ వాల్ వాల్చంద్
వాల్చన్
టెన్ పర్సెంట్ లాస్లో ఉంది.
సార్ ఒక్క కట్ అవుతాం, మళ్ళీ చెప్పండి.
వాల్చంద్ నగర్ Walchand Nagar
Okay sir, Walchand Nagar. Sir fresh అండి లేదంటే హోల్డ్ చేస్తున్నారా?
లాస్లో ఉందను, టెన్ పర్సెంట్ లాస్లో ఉందండి.
Ten percent loss. Okay sir.
అదే డిఎల్ఎఫ్ అది కూడా ట్వంటీ పర్సెంట్ లాస్లో ఉంది. సెల్ చేయమంటారా, హోల్డ్ చేసుకోమంటారా?
సార్ ఫస్ట్ స్టాక్ కొంచెం ప్రొనౌన్స్ చేయగలుగుతారా?
వాల్చంద్ నగర్,
అదే స్పెల్ చేయగలుగుతారండి?
Sir spell చెప్పండి
డబ్ల్యూఏఎల్
ఓకే, వాల్చంద్ వాల్చంద్ అండి.
సార్. కంటిన్యూస్గా ఉంది సార్. వాల్చంద్ నగర్ డైరెక్ట్గా ఉంది
ఎస్,
ఎస్
ఓకే అండి.
ఇండస్ట్రీస్.
సో ఎంతలో ఉందండి వాల్చంద్ గారు?
టెన్ పర్సెంట్ లాస్లో ఉందండి.
అంటే మీరు ఎంతలో తీసుకున్నారు? డిఎల్ఎఫ్ డిఎల్ఎఫ్ కూడా అంతేనా? టెన్ పర్సెంట్ లాస్లో ఉందా?
డిఎల్ఎఫ్ టెన్ పర్సెంట్ లాస్లో ఉందండి.
ఓకే, వాల్చంద్ నగర్ పర్వాలేదండి. మనకి సపోర్ట్ జోన్ దగ్గర నుంచి నూట డెబ్బై దగ్గర మేజర్గా సపోర్ట్ జోన్ ఉందండి. ఆ జోన్ దగ్గర నుంచి కూడా రిటర్న్ అవుతుంది. సో హోల్డ్ చేయండి సార్, పర్వాలేదు, ఇబ్బంది అనేది వస్తుందండి పైకి ప్రైజు. అంటే షార్ట్ టర్మ్లో కూడా మనకి రెండు వందల డెబ్బై వరకు వస్తుందండి షార్ట్ టర్మ్లో. డిఎల్ఎఫ్ మాత్రం బాగా కన్సాలిడేషన్ జోన్ ఉందండి. డిఎల్ఎఫ్ ఏదైనా సరే ఏడు వందల డెబ్బై ఐదు దాటితేనే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఏడు వందల డెబ్బై ఐదు కన్నా కిందంతా కూడా కన్సాలిడేషన్ జోన్ కనిపిస్తుంది. అట్లానే బేరిష్గా ఏమీ లేదు, రెండు కూడా బుల్లిష్గానే ఉన్నాయి. హోల్డ్ చేయొచ్చండి రెండు కూడా.
Right sir. Sir మరో మరో కాలర్ అండి. Good morning sir. Sir good morning అండి.
Hello sir, good morning sir.
Good morning sir. Sir ఏ స్టాక్స్ కోసం అడగాలనుకుంటున్నారు?
సార్ గాడ్ఫ్రే ఫిలిప్స్ ఇప్పుడు తీసుకోవచ్చా సార్ ప్రెసెంట్?
మళ్ళీ ఒక్కసారి చెప్పండి.
గాడ్ఫ్రే ఫిలిప్స్ కొత్తగా ఫ్రెష్ ఎంట్రీ అండి.
Godfrey Phillips
అవునండి సార్.
కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత తీసుకోండి. ప్రస్తుతం ఎందుకు మీకు కార్పొరేట్ యాక్షన్ ఉంది అందుకనే?
సార్
కార్పొరేట్ యాక్షన్ ఉంది కదా గాడ్ఫ్రే ఫిలిప్స్లో
అన్నా సార్, అదే ఇది డౌన్ ఉంది కదా సార్, తీసుకోవచ్చా అని.
పదహారు పదహారు సెప్టెంబర్నా? ఓకే. సో ఈ ప్రైస్ కన్నా కొంచెం కిందకు వచ్చిన తర్వాత తీసుకోవడం బెటర్ అండి. పదివేల ఏడు వందల అరవై ఏడులో ట్రేడ్ అవుతుంది. సో కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత తీసుకోండి. ఈరోజు కూడా కొద్దిగా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ డౌన్లోనే ఉంది.
sir.
Right sir,
Right అండి. సో అది సార్, అది సూచన అండి. So sir, so thank you Venkata garu, thanks for joining. So sir ఈవేళ స్టాక్ Markets most ఏంటంటే లాస్ట్ టెన్ సెకండ్స్ సార్, ఈవేళ మోస్ట్ ఏంటంటే ఎలాగా ముందుకు వెళ్ళొచ్చు ఒక టెన్ సెకండ్స్లో చెప్తారా?
welcome sir. ఈరోజు twenty five thousand psychological level పైనే క్లోజ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారం.
Yes sir, yes sir,
so పాజిటివ్గానే క్లోజ్ అవుతుంది and psychological level twenty five thousand పైనే క్లోజ్ అవుతుందండి.
excellent sir. Sir
so ఈ వీక్ అంతా కూడా పాజిటివ్గా ఉండటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్.
తప్పనిసరిగా సార్ మీ మాటకి నిజం అవ్వాలి. అలాగే ఏంటంటే తప్పనిసరిగా మదుపరులకు లాభాలు రావాలి తప్పనిసరిగా. Thank you Venkata garu, thanks for joining for today's live program sir.
Welcome sir.
So చూసారుగా, ఇది ఇవాటి బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.